మానవజాతి వేల సంవత్సరాలుగా తన సొంత పంతాలో అభివృద్ధి చెందుతూ వస్తుంది. 18, 19వ శతాబ్దాలలో వచ్చిన పారిశ్రామిక విప్లవం మానవ అభివృద్ధిని తదుపరి దశకు తీసుకువెళ్ళింది. యంత్రాలు మానవ శ్రమను తగ్గిస్తూ ఉత్పత్తిని పెంచుతూ పోయాయి. సాంకేతిక ఆవిష్కరణలు, వనరుల సమృద్ధి కారణభూతాలుగా మారి జనాభా, నాణ్యమైన జీవనశైలిని పెంపొందించాయి. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోవాలి, వనరులు. ఎందుకంటే ఇక్కడ వనరులు పరిమితం. పారిశ్రామిక విప్లవం నుంచి భూమిలో ఉన్న చమురును మనం సుమారు 51% వాడేశాం. దీని వలన భూమి ఉష్ణోగ్రత సాధారణం కంటే 10 రెట్లు వేగంగా పెరుగుతుంది. 1800 ప్రాంతంలో వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ 280 ppmగా ఉండేదని అంచనా. ప్రస్తుతం అది 427 ppmకు చేరుకుంది. అంటే 52% పెరుగుదల. 1800 ప్రాంతం నుండి సుమారు 50% అడవులు నరికివేయబడ్డాయి, ముఖ్యంగా వ్యవసాయం కోసం. ఇప్పటికీ అడవుల నరికివేత కొనసాగుతూనే ఉంది. ఒక అంచనా ప్రకారం ప్రతి నిమిషం 11 ఫుట్బాల్ మైదానాల అటవీ ప్రాంతం మాయమవుతుంది. ఆర్కిటిక్, అంటార్కిటికా, గ్రీన్లాండ్లోని మంచు ఫలకాలు 70% కనుమరుగయ్యాయి. భూమిలోని అన్ని ఖనిజాలను 20 నుంచి 30% మనం వెలికి తీశాం. 2025 నాటికి 830 కోట్ల మెట్రిక్ టన్నుల ప్లాస్టిక్ను ఉత్పత్తి చేశాం. అందులో 650 కోట్ల టన్నుల వేస్ట్ ప్లాస్టిక్ని సముద్రాల్లో వదిలేశాం. పెరుగుతున్న ఉష్ణోగ్రతల్లో 90% సముద్రాలు పీల్చుకుంటాయి. ఈ వేడి కారణంగా సముద్ర జీవజాతులు అంతరించిపోతున్నాయి. మరొక్క డిగ్రీ ఉష్ణోగ్రత పెరిగితే కోరల్ రీఫ్స్ నాశనమైపోతాయి. భూమి, నీరు, ఆకాశం అన్నిటినీ కాలుష్యంతో నింపేస్తున్నాం. మనం భూమి మీద నివసిస్తూ భూమిని నాశనం చేస్తున్నాం. ఇవన్నీ చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తుంది.
భూమికి పట్టిన అతిపెద్ద క్యాన్సర్ మనిషేనేమో.